చేసి ఎగజల్లెను ఈ భూమిని సుజనుల కొరకు. సృష్టిలో మానవులు అనేక రకాలు ఉన్నారు. మానవ రాక్షసులు ఒక వర్గము, మానవ దుర్మార్గులు ఒక వర్గము, మానవ పశువులు ఒక వర్గము, మానవ మానవులు ఒక వర్గము, మానవ దైవములు మానవ దేవతలు ఒక వర్గము. మానవ దేవతలనే సుజనులు అంటాడు కృష్ణ ప్రభు. ఇటువంటి సుజనుల కొరకు ఆయన ఏమి ఇచ్చాడు మనకు కానుకగా, ఒక గిఫ్ట్గా? మనం బాగా ఆలోచన చేస్తే ఒక కారు కొనుక్కుంటే ఒక బుక్లెట్ ఇస్తారు మనకు. వాళ్ళు ఏం చెప్పరు, బుక్ చదువుకొని ఆ కారును వాడుకోపోండి అని. ఫ్రిడ్జ్ కొనుక్కున్నా, సెల్ ఫోన్ కొనుక్కున్నా ఒక బుక్లెట్ ఇస్తారు. శివరామ దీక్షితులు భావితరాల వారిని చూశాడు. చూసి భాషలు రానివారు, వాడుక భాష వచ్చేవాళ్ళు సృష్టిలో ఎక్కువ ఉండారని, అంతకుముందు వేదాంతం అంతా గ్రాంధిక భాషలో మహా మేధావులకు ఉండేదాన్ని ఇప్పుడు జిల్లా అంతా ఈ విజయనగరం, ఈ విజయవాడ పట్టణంలో ఇద్దరు ముగ్గురు ఉంటారు సంస్కృతం వచ్చిన వాళ్ళు. తెలుగు భాష అందరూ వాడుక భాష వచ్చేవాళ్ళే. ఇద్దరు ముగ్గురికి ముందు కాలంలో పెద్దలు రాసి పెట్టారు వేదాంతం అట్లా పాండిత్య భాషలో. శివరామ దీక్షితులు వచ్చాడు మహానుభావుడు, బాగా పరిశోధన చేశాడు సమాజాన్ని. చదువురాని వారు ఎక్కువ ఉన్నారు, వాళ్ళకు ఉపయోగపడాలని నేను చేసే పని అని ఈ శ్రీమించిన అచల బోధను వాడుక భాషలో మనందరికీ అందించాడు. చూడు, మేము చెప్తా ఉండే భాషలో సంస్కృతం ఉండదు, అందరికీ అర్థమయ్యే శైలిలో అందరూ తెలుసుకొని తరించేటట్లు మన హృదయ జాలములో అవి బాగా భద్రపడే ఉపమానాలు, రోజు మనము ఉపయోగించే వాటిని ఉపమానంగా తీసుకొని శివరామ దీక్షితులు సుజనులైన మన బోటి వాళ్లకు ఎగజల్లారు. మనం మన పనులు చేసుకుంటూ కాలయాపన కాకుండా, ఎన్నో జన్మల పుణ్యము ఇటువంటి కాకుండా, ఎప్పుడు మనకు ఈ బోధ అర్థమవుతే అప్పుడే ముక్తి వచ్చేస్తుంది. మళ్ళీ ఆలస్యం ఏముండదు. గురువు దగ్గర ఎవరైతే శ్రద్ధగా వింటారో, స్త్రీలైనా పురుషులైనా, చదువు వచ్చినా రాకపోయినా, మనకు న్యూన్యతా భావన ఉండకూడదు. అది ఎక్కువ ఉంటుంది మనిషికి. న్యూన్యతా భావన అంటే తనను తాను తగ్గించుకోవడం. అమ్మ నేను ఎందుకు పనికి వస్తాలే, నేను ఎన్ని పాపాలు చేశాను, నేను ఒక మనిషిని పాపినని తనను తాను తగ్గించుకోవడం, అది మంచి పద్ధతి కాదు. ఎవరు వారిని వారు తగ్గించుకోకూడదు. ఈ సృష్టిలో మానవోపాధి గొప్పదని, మానవ జన్మకు రావడమే విశేషమైనటువంటి మహాభాగ్యమని సకల శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. మీరు చూడండి, కావాలంటే ఏ శాస్త్రమైనా చదవండి, శంకరాచార్యులు ఏం చెప్పారు, రామానుజాచార్యులు ఏం చెప్పారు, వివేకానందుడు, రామకృష్ణ పరమహంస, మీరాబాయి, సక్కుబాయి మరియు బ్రహ్మం గారు, కైవారం తాత, ఇట్లా మహాను పురుషులు మన భారతదేశంలో బ్రహ్మం అనే పదార్థం ఎక్కడో లేదు నాయన, అది నీవయ్యే ఉండావు. ఆ విధంగా పుట్టడమే మానవ జన్మ శ్రేష్టత్వం అని నొక్కి వక్కాణించారు. ఈ మానవ జన్మకు వచ్చిన తరువాత మనం న్యూన్యతా భావనతో మనల్ని మనం తగ్గించుకోకూడదు. తప్పులెన్నువారు తండోపతండంబు, ఉర్విజనులకెల్ల నుండు తప్పు, తప్పులెన్ను వారు తమ తప్పులు ఎరువరయా. ప్రతి ఒక్కరిలో కూడా తప్పు ఉంటుంది. తప్పు తెలుసో తెలియకో చేసింటారు. యేసు ప్రభువును వ్యభిచారం చేసే స్త్రీ కాలు పట్టుకొని నమస్కారం చేస్తుంది. పక్కన ఆయన శిష్యులందరూ, స్వామి నువ్వు అపశుద్ధమైపోయినావు, ఆయమ్మ వ్యభిచారి వచ్చి నీ కాళ్ళు పట్టుకునింది, ఆమెను కొట్టాలా తిట్టాలా అంటారు వీళ్ళు. అప్పుడు అందరినీ పిలిచిన ఆయన, నేను తెలుసో తెలియకో మనసు చేతనో మాట చేతనో అబద్ధాలు లేదా తప్పులు చేసిండాను, మీలో ఎవరైనా తప్పు చేయకుండా ఉంటే ఆమెను కొట్టండి అంటాడు. అంతా వెనుకకి వెళ్ళిపోతారు. తెలుసో తెలియకో మనము తప్పులు చేసింటాము. తెలిసిన తరువాత తప్పు చేయకూడదు, అది మహాపాపం. ఇప్పుడు ఇంతటితో వదిలిపెట్టాలి. గురువు దగ్గరికి వచ్చాము, ముందు ఎన్నో తప్పులు ఒప్పులు చేసింటాము, అవన్నీ హృదయంలో పెట్టుకొని తనను తాను తగ్గించుకోకుండా, ఓహో మానవోపాధిలో ఇంకొకటి కూడా మనం తగ్గించుకుంటాం, నాకు చదువు లేదు, వాళ్ళంతా బాగా చదువు వచ్చిన వాళ్ళకేనేమో బ్రహ్మ విద్య అని. శివరామ దీక్షితులు, భాగవత కృష్ణ ప్రభువులు, ఇటువంటి మహనీయులు మహానుభావులు ఏ ఒకటో తరగతి కూడా చదివినారు. గురు చదువు చదివారు వాళ్ళు. ఏం చదువు? గురువు దగ్గర పోయి చదువుకొని ఉత్తీర్ణులైనారు. నేను చెప్పేది మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నా, చదువు లేకపోయినా, ఒకవేళ తెలుసో తెలియక తప్పులు చేసినా, లేదా తక్కువ కులంలో పుట్టినా, వాల్మీకి తక్కువ కులంలో పుట్టాడు, వ్యాసుడు ఇంకా తక్కువ కులంలో పుట్టాడు. కులము కాదు ఇక్కడ గొప్పతనము, శ్రమ కష్టము గొప్పతనం. వాళ్ళు ఎంతో గొప్ప వాళ్ళు అయిపోయారు. పోతను కూడా తక్కువ కులంలో పుట్టాడు. ఇక మన చరిత్రను పరిశోధన చేస్తే వీళ్ళందరూ కూడా భర్తృహరి, వీళ్ళందరూ కూడా పండిత కులంలో పుట్టిన వాళ్ళు, గొప్ప గొప్ప వాళ్ళు అయ్యారు. మొట్టమొదట మనం న్యూన్యతా భావనను పక్కన పెట్టి గురువు దగ్గరికి వచ్చి ఎవరైతే గురువు చెప్పే బోధను బాగా శ్రవణం చేస్తారో, ఈ ప్రపంచాన్ని పరిశోధన చేస్తారో వాళ్ళంతా కూడా ముక్తిని మోక్షాన్ని పొందవచ్చు. దాంట్లో ఏమి కఠినము ఇంకొకటి అర్హత అనేమి ఏమీ లేదు. దానికి ఒక శిష్యుడు గురువు దగ్గరికి పోయాడు.
స్వామి నాకు ఉపదేశం కావాలి అన్నాడు. పిల్లవానివి కదా నాయన, ఇంత చిన్నతనంలో ఎందుకు నీకు ఉపదేశము, పెద్ద అయిన తరువాత చెప్తాలే అన్నాడు. ఆ పిల్లవాడు నవ్వినాడు. ఏం నవ్వుతున్నావు రా నాయన అంటే, స్వామి మీరు ఒక వరం ఇచ్చారు, నాకు చాలా సంతోషము. పెద్ద అయ్యే వరకు నేను బ్రతుకుతానని మీరు వరం ఇచ్చారు. ఇంకా నేను మీరు ఏం పని చెప్తే ఆ పని చేసుకొని బ్రతుకుంటా స్వామి అన్నాడు. అప్పుడు గురువుకి ఆలోచన పుట్టింది, నేనైనా ఎవరైనా ఒక మానవునికి ఆయుష్ గ్యారెంటీ ఇవ్వలేము. ఇది ఆధ్యాత్మిక, ఆదిదైవిక, ఆదిభౌతిక తాపత్రయాగ్ని చేత ఎప్పుడు పోతుందో చెప్పలేము. వాతము ద్వారా 80, పిత్తము ద్వారా 82, శ్లేష్మము ద్వారా 224, మొత్తం 386 జబ్బులకు నిలయమై ఉంది. ఏది?
ఈ శరీరం.
ఈ శరీరము. ఎవరన్నా గ్యారెంటీ ఇస్తారా?
ఇవ్వరు.
ఎవరు ఫ్యాన్ కొట్టి ఏదన్నా వాటికి ఇస్తారు కానీ దీనికి ఇవ్వలేరు. అప్పుడు గురువు ఆశ్చర్యపడ్డాడే, నువ్వు మంచి తెలివి నాకే తెప్పించావు, చాలా సంతోషము. అయితే నేను నీకు 10 ఆవులు ఇస్తా, 1000 ఆవులు చేసుకొని వస్తే నీకు ఈ ఉపదేశం చెప్తాను అన్నాడు. అదంత పెద్ద పని లేదు స్వామి, గురుకృప గురుకరుణ ఉంటే చేసుకొని వస్తానని 10 ఆవులు తీసుకొని పోయినాడు. ఎవరు?
శిష్యుడు.
చూడు, 1000 ఆవులు చేయాలంటే ఎంత కష్టం ఉంటుంది. మనమైతే పారిపోదు.